హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. మీ యొక్క పర్సన్ ఏమైతే మీరు మనసులో 3 టైమ్స్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ప్రస్తుతం మీ వ్యక్తి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, వారికి తిరిగి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా ఈ వీడియోలో చూడండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. ఈ కార్డ్స్ని అయితే నేను షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఫస్ట్ కార్డ్ ఏమో 8 ఆఫ్ కప్స్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో the hermit వచ్చింది. థర్డ్దేమో the hanged man, ఫోర్త్దేమో the moon, ఫిఫ్త్దేమో 9 of pentacle, సిక్స్త్దేమో queen of cups, సెవెంత్దేమో 4 of cups energy అండి. ఎయిత్దేమో ఏస్ ఆఫ్ సోర్స్, నైన్త్దేమో 9 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. టెన్త్దేమో కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే మీ యొక్క వ్యక్తి అయితే ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఎవరు తవ్వుకున్న గోతిలో వారే పడతారు అని అంటారు కదా, ఎగ్జాక్ట్లీగా ఈ వ్యక్తి కూడా అలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. వారు కోరుకున్న సంతోషం డబ్బు, లగ్జరీ లైఫ్, కారు, బంగ్లాలు అవన్నీ లేకపోగా ఇంకా తాను నిద్రలేని రాత్రులు గడుపుతూ, అవమానించబడుతూ, చుట్టూ ఉన్న వాళ్ళతోటి నిందించుకుంటూ, తాను మిమ్మల్ని అయితే ఎలాగైతే చేయని తప్పులకు నిందించుకుంటూ, హేళన చేసుకుంటూ, అవమానించి, ఇన్సల్ట్గా చేసి, డబ్బు పరంగా ఎప్పుడు ఇన్సల్ట్ చేసే పర్సను ఇప్పుడు తన లైఫ్లో అదే సిచ్యువేషన్ ఉంది. మీరు వద్దు అని అనుకొని వెళ్ళిపోయిన యొక్క మీ యొక్క పర్సన్ యొక్క లైఫ్ అయితే చాలా అధ్వానంగా అయితే ఉందండి. డబ్బు పరంగా చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. అంత బాగా అయితే లేదండి తన యొక్క లైఫ్. బాధపడుతూ ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. మీ పర్సన్కి మీకు మ్యారేజ్ అయితే 12 ఇయర్స్ అయ్యి రన్నింగ్లో ఉండి, మీరు కనుక ఒక 2 ఇయర్స్ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీకు ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ అవుతుంది. లవర్స్కి ఏమో 2 మంత్స్ నుంచి మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటే మీకు ఈ రీడింగ్ అనేది రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్కి అయితే హెల్త్ ఇష్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ కూడా ఎగ్జాక్ట్లీగా 35 to 48 మధ్యలో ఉండి ఉంటారు. వారైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. వారికి షుగర్, థైరాయిడ్, కిడ్నీ ఎఫెక్ట్ లాంటివి రావడం అయితే జరిగింది. ఇంకా కొందరికేమో వారి యొక్క ఆల్కహాలిక్ సేవించినట్లయితే వారికైతే ఒక క్యాన్సర్ లాంటిది కూడా ఫామ్ అవ్వడం అయితే జరుగుతుంది. మొత్తంగానైతే మీ పర్సను మీకు చేసిన ద్రోహానికైతే ఆల్ ఇన్ వన్గా దెబ్బ అయితే తిన్నారండి. చాలా బ్యాడ్ పొజిషన్లో అయితే ఆ వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగింది. మీకు ఎప్పుడూ కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, బ్యాలెన్స్ అనేది చేయలేదు. చాలా పొగరు, యాటిట్యూడు, గర్వము అవన్నీ చూపెట్టే పర్సన్లో ఇప్పుడు లైఫ్ మొత్తం రివర్స్ అయిపోయింది. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి తన ఆలోచనలు ఇప్పుడు అలాగే ఉన్నాయి, తన జీవితం కూడా అలాగే అయిపోయింది. అంత బాగా అయితే లేదు. థర్డ్ పార్టీ అయితే తనని ఏం చేస్తుంది అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అందరూ కూడా ఈ యొక్క వ్యక్తి యొక్క మెంటాలిటీ అనేది, అంటే ఈ వ్యక్తి మీ పైన ఒక స్టేబుల్ పర్సన్ లాగా చాలా గాంభీర్యంగా, చాలా యాటిట్యూడ్గా ఉన్నలాగా బిహేవ్ చేస్తారు. బట్ అలాగా ఉండరు. ఎవ్వరు ఏది చెప్తే నువ్వు మంచివాడివి అని అంటే హనుమంతుడు ఎలాగైతే కొండను అది సంజీవని పర్వతాన్ని ఎత్తుకొని లక్ష్మణుడి కోసం వెళ్తాడో, అలాగే మీ యొక్క పర్సన్ తనని పొగిడిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాడండి. అంటే తన ఒంటిపైన కూడా వస్త్రాలు ఉన్నవి లేవు కూడా ఆ పర్సన్కి కొంచెం కాన్షియస్ సిచ్యువేషన్లో అయితే ఉండరు, అన్కాన్షియస్గా ఉండి వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాంటి వ్యక్తి అంటే తనకి నచ్చితే అలాంటి చేసే పనులు అన్నమాట. అంటే ఎంతటి అకృత్యం అంటే కొంచెం ఎప్పుడు తనకి పంప్ అనేది కొట్టాలన్నమాట, ఇతరులు గ్యాస్ రిలీజ్ చేయాలి, నువ్వు మంచివాడివి అనేసి. అలా చేయడం వల్ల మీ యొక్క వ్యక్తి అయితే నేను గ్రేట్, నేను గ్రేట్ అని ఫీల్ అవుతారు. మీరేమో ఇలా చేయొద్దు, అలా ఉండాలి, ఇది రాంగు, ఇది అనడం వల్ల మీరు తనకి విలన్. మీరు ఎలాంటి మిస్టేక్ చేయలే, మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. ఇంకా అంటే మీరు మీ యొక్క లైఫ్ కోసం మనకు ఉన్నంతలో అడ్జస్ట్ అయి ఉండాలి. అంటే ఇక్కడ కూర్చొని ఇక్కడ మనము మన స్థాయిని బట్టి ఉండాలి అనేది మీ నిర్ణయం. తనేమో రిచ్ లైఫ్ కోరుకునే మెంటాలిటీ తనది. మళ్ళీ ఆ వ్యక్తి పోనీ మీకు ఎప్పుడైనా సెక్యూరిటీ కానీ మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవడం లాంటివి ఏదైనా చేశారంటే అది లేదు. అంటే ఇప్పుడు మీ యొక్క వ్యక్తి లైఫ్ ఎలా అయిపోయిందంటే తన జీవితంలో ఉన్న ఆనందాన్ని మిస్ చేసుకున్నారు. మీరు వద్దని తనే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి, మీరు వెళ్ళలేదు తన లైఫ్లో నుంచి. మీ పర్సనే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు తన లైఫ్లో సెలబ్రేషన్స్, హ్యాపీనెస్ అన్నీ కూడా మిస్ కావడం అయితే జరిగింది. తనైతే మిమ్మల్ని చాలా పగబట్టారండి. మీ యొక్క వ్యక్తి అయితే ఎప్పుడు మీ పైన అంటే మిమ్మల్ని మీరు తన లోపల ఎమోషన్, లవ్, కేర్ ఇవన్నీ కూడా కోరుకున్నారు. అవన్నీ మిస్ చేసేవారనమాట. మీరు ఏవైతే ఆ వ్యక్తి నుంచి కోరుకుంటారో అవన్నీ కూడా ఆ వ్యక్తి దూరం చేయడమే టార్గెట్గా పెట్టుకున్నట్టుగా ప్రవర్తించేవారనమాట. మీ హ్యాపీనెస్ అనేది ఉండొద్దు, మీ ఫేస్లో స్మైల్ అనేది ఉంటే ఆ పర్సన్కు చచ్చిపోతారండి మీ యొక్క వ్యక్తి. అలాంటి వ్యక్తి అంటే మీరు ఎప్పుడు బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఉండాలి. మరి మీ లైఫ్లోకి మీరు అనుకుంటే మీరేమన్నా నార్మల్గా ఉంటారంటే మీరు ఫిజిక్ పరంగా బాగానే ఉంటారు, చాలా తెలివైన వాళ్ళు, మీరు ఇండిపెండెంట్ పర్సన్, మీరు ఒక జాబ్ చేయాలనుకున్నా చేసే వ్యక్తి. మేబీ మీరు ఇప్పుడు కొందరైతే ఈ లాంగ్ డిస్టెన్స్ సెపరేషన్లో వండుకుంటూ మీరైతే బెటర్ పొజిషన్లోకి అయితే మారినట్లు ఉన్నారు. అందువల్లనే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే తనకి ఇప్పుడు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం అయితే మళ్ళీ ఉంది. ఇప్పుడు అక్కడ గొడవలు అవుతున్నాయి, అన్ని విధాలుగా లాస్ అయితే ఉంది, ఎలాంటి సెలబ్రేషన్ అనేది లేదు, ఎప్పుడు గొడవలే. మనము ఇప్పుడు మీ పర్సన్ చెప్పింది థర్డ్ పార్టీకి నచ్చదు, థర్డ్ పార్టీ చెప్పింది మీ పర్సన్కు నచ్చదు, థర్డ్ పార్టీ కమిట్మెంట్ అడుగుతుంది, ఇచ్చే సిచ్యువేషన్లో ఈ పర్సన్ లేరు. ఎందుకు అని అంటే మీ యొక్క పర్సన్ తన ఫ్యామిలీలో మేబీ ఫస్ట్ అయినా కావచ్చు, లేదంటే సెకండ్ అయినా కావచ్చు, కానీ తన ఫ్యామిలీలో తన యొక్క అథారిటీ అయితే ఉండదు. తను ఇతరుల పైన డిపెండ్ అయి ఉండాలి, వాళ్ళు చెప్తేనే ఈ పర్సను ఎలా చెప్తే అలా చేస్తారనమాట. తను ఇండిపెండెంట్గా ఉండరు, డిపెండ్ అయి ఉంటారు వాళ్ళ ఆ వ్యక్తుల పైన. దానివల్ల కూడా ఈ పర్సన్ థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వకపోవడం, థర్డ్ పార్టీ కమిట్మెంట్ అడగడం, అక్కడ గొడవలు జరగడము. అంటే థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం, అంటే తనకి లగ్జరీ లైఫ్ అనేది కావాలి కదా, అవన్నీ నాకు కావాలి అని తను అడుగుతుంది. అంటే ఫస్ట్లో కొద్ది రోజులు రిలేషన్లో ఒకరికొకరు ఏవి ఇచ్చిపుచ్చుకోవడం లాంటివి ఏవి ఉండకపోయినా తర్వాత పోను పోను కంపల్సరీ కమిట్మెంట్ అనేది అడుగుతారు. అది ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ ఏవైతే కోరుకుందో అవి మీ పర్సన్ ఇయ్యలేకపోతూ ఉన్నారు. దానివల్ల కూడా థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే తన లోపల ఉన్న రాక్షస బుద్ధి మొత్తం చూపిస్తుంది అనమాట. అది ఇప్పుడు మీ పర్సన్ భరించలేకపోతున్నారు. దానివల్ల కూడా మీ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా అందంగా, మీ యొక్క మదర్లీ నేచరు, మీ ప్యూర్ జెన్యూనిటీ ప్రేమ, మీ అమ్మతత్వము, మీ యొక్క నాన్నతత్వం ఇప్పుడు గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఈ తలగాల్సిన గాయాలు అనేటివి తగిలిన తర్వాత అప్పుడు తనకి మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్ మీ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 24/7 ఇప్పుడు తన యొక్క మైండ్లో మీరు రన్ అవుతూ ఉన్నారు. మీరు అనుకుంటూ ఉన్నారు కదా, అసలు ఈ పర్సన్ నన్ను పట్టించుకోడు, అసలు మీ నెంబర్ ఎప్పుడూ తను బ్లాక్ చేశారండి, ఎప్పుడు కూడా తీయట్లేదు. తీస్తే ఏంటంటే తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ చూడడమా, లేదంటే వారు ప్రామిసెస్ చేయించుకోవడం, అంటే మీ యొక్క పర్సన్ మీతోటి మాట్లాడొద్దు అనేలాంటి ప్రామిసెస్, అంటే వారిపైన ఒట్టేసి చెప్పడం, నువ్వు ఆ పర్సన్ తోటి మాట్లాడొద్దు అని, అంటే మీ యొక్క పర్సన్ యొక్క పేరెంట్స్ అలా వేయించుకోవడం లాంటివి చేయడం. మీ పర్సన్కి ఇదంతా కూడా తను ఏంటంటే వాళ్ళకి కట్టుబడి, అంటే ఒక కట్టప్పలాగా కట్టుబడి ఉన్నారు, చాలా డెడికేటెడ్గా. వారు ఏది చెప్తే అది చేసే పర్సన్ అన్నమాట. అలాంటి వ్యక్తి మీ పర్సన్. ఇప్పుడు మీరేమో ప్రభాస్ అండి, మీ పర్సన్ కట్టప్ప. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న వారి యొక్క పేరెంట్స్ శివగామి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఏది చెప్తే మిమ్మల్ని అలా వేసేస్తారు అంతే. ఇక మళ్ళా ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవడం లాంటివి ఏవి కూడా ఉండవు. అలాంటి వ్యక్తి అనమాట. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మరి ఇలాంటి వ్యక్తి వాళ్ళు ఏది చెప్తే అది చేసే పర్సను ఇప్పుడు తన లోపల ఎదురు తిరిగే లక్షణాలు వస్తాయి అంటే వస్తాయి. ఎందుకంటే కట్టప్ప కూడా ఫైనల్గా ఎదురు తిరిగారు కదా, అలాగే మీ యొక్క వ్యక్తిలో కూడా ఎదురు తిరిగే లక్షణాలు అయితే రాబోతూ ఉన్నాయి. తను కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నాడు. తనకి చాలా అడిక్షన్స్ అనేటివి కూడా వారి యొక్క పేరెంట్సే కానీ తన యొక్క ఫ్రెండ్సే కానీ చాలా నేర్పడం అయితే జరిగింది. అంటే మీ పర్సన్ ఒక డ్రగ్స్ పర్సన్ లాగా, ఒక ఆల్కహాలిక్ పర్సన్ లాగా, అంటే తనకి లస్ట్ ఎనర్జీస్ ఉంటే వారి యొక్క పేరెంట్సే ఇంకా అదర్ పర్సన్ని ప్రొవైడ్ చేయడం, అంటే నువ్వు వెళ్తే వెళ్ళు అనేలాగా, అంటే ఆ థర్డ్ పార్టీని కూడా ప్రొవైడ్ చేసింది వారి యొక్క పేరెంట్సేనండి. అలా తనని ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి, కోడికి కదా ఒక గింజలు పోసేసి దానికి వాటర్ వేసేసి దానిపైన ఒక గంప అని అంటారు కదా, ఇట్లా దానికి పెట్టేస్తే అది అక్కడే ఉండిపోతుంది ఆ సరౌండింగ్స్లో, ఇక అందులోకించి అది బయటికి రాదు. మీ పర్సన్ కూడా అంతే, థర్డ్ పార్టీని ఇచ్చి థర్డ్ పార్టీ ఇచ్చే లవ్ కేర్, ఆ థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీ పర్సన్ ఇద్దరికి ట్రాన్సాక్షన్స్ అనేటివి బాగా జరిగిన అన్ని రోజులు బాగానే ఉన్నారు. తను ఎప్పుడైతే కమిట్మెంట్ అడిగిందో మీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేయడం, తనకున్న అంటే ఎవరితోటైనా ఒకేసారి వాళ్ళ స్వభావం అనేది బయటపడదు కదా, కొన్ని ఇయర్స్ అనేది ట్రావెల్ చేయాలి. చేస్తేనే వాళ్ళ సుగుణాలు, వారి యొక్క దుర్బుద్ధులు అనేటివి బయటపడడం అయితే జరుగుతుంది. అలాగే థర్డ్ పార్టీ యొక్క దుర్బుద్ధులు అనేటివి బయటపడడం, మళ్ళీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేయడం. ఇప్పుడు ఇంకా తనకి మీ పర్సన్కి వాళ్ళ పేరెంట్స్ ఏంటంటే మీది ఒకవేళ మేబీ కోర్టులో నడుస్తున్నా లేదంటే మీరు లవర్స్ అయినా కూడా మీరు వద్దు, ఇంకో పర్సన్ని చూజ్ చేసుకొని తనకి ప్రపోజల్స్ అనేటివి తీసుకొస్తున్నారు. అంటే మ్యారేజ్ ప్రపోజల్స్ అయినా లేదంటే వేరే పర్సన్ని వారి లైఫ్లోకి తీసుకురావాలని, కానీ ఈ పర్సన్ నాకు వద్దు, నాకు మీరే కావాలి అని అంటూ ఉన్నారనమాట. మీ పైన ఇప్పుడు తనకి చాలా ప్రేమ, అట్రాక్షను, మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ పైన సాంగ్స్ పాడుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనతోటి చాలా రోజులైతే జర్నీ చేశారు కదా, మీ యొక్క నేచర్ ఏంటనేది తనకి తెలుసు. కాబట్టి తను ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే మీరే తన యొక్క జీవిత భాగస్వామి అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా ఆ పర్సన్ కమిట్ అయి ఉన్నారు. మరి మా పైన ఎన్ని నిందలు వేశారు వాళ్ళ కోసము అని అంటే తనకి ఇప్పుడు అర్థమవుతున్నాయి కదా. తన లైఫ్ తీసుకెళ్ళి వాళ్ళ యొక్క పేరెంట్స్ చేతిలో పెట్టడం, వాళ్ళు ఎలా చెప్తే అలా విన్న ఈ పర్సన్లో కూడా మార్పు అనేది వస్తుంది. అంటే ఎప్పుడు కూడా ఒకే రోజులైతే ఉండవు. మంచిని మేనిఫెస్ట్ అనేది చేయాలి, చెడుని లీవ్ చేయాలండి. మీ లైఫ్లో కూడా మంచి అనేది మేనిఫెస్ట్ చేయండి. మీకు మీ పర్సన్కి అయితే 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు జడ్జిమెంట్ అనేది కూడా వస్తుంది. మీరు దేని గురించి సఫర్ కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్, మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా, తనని తిడతారా, అసలు తనని పట్టించుకోరా అని కూడా తనకైతే అది కూడా ఒక భయం అనేది అయితే ఉందండి. అంటే కొందరికి ఎలా ఉంటుందంటే వారు ఎందరి రిలేషన్లోకైనా వెళ్ళొచ్చు, కానీ వారి యొక్క పార్ట్నరు ఇంకొకరి లైఫ్లోకి వెళ్తే వారు సహించలేరు, చాలా బాధ అనేది ఉంటుంది. అంటే మీరు తన కళ్ళకి అప్పుడు కనిపించినట్లుగా మిమ్మల్ని పట్టించుకోలేదు అంటే ఏదైనా కోల్పోతేనే దాని విలువ అనేది తెలుస్తుంది అని అంటారు కదా. అలాగే మీ వ్యక్తి లైఫ్లో కూడా తను చాలా మిస్ చేసుకోవడం, దాని ద్వారా మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని తిరిగి వారి లైఫ్లోకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చి మరి వారి లైఫ్లోకి రప్పించుకునే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. గతంలో లాగా వారి మైండ్ సెట్ అయితే లేదు. మేము ఇప్పుడు అక్కడ చాలా చాలా పెద్ద పెద్ద యుద్ధాలు కూడా థర్డ్ పార్టీ దగ్గర అయితే జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా పర్సన్ అయితే దేవుడికి మొక్కుకుంటున్నారు, ఈ సిచ్యువేషన్ ఎప్పుడు ఎండ్ అవుతుందా దేవుడా, నేను ఎప్పుడు రిలీజ్ అవుతాను అని. అంటే మీ యొక్క పర్సన్ యొక్క పేరెంట్స్ ఏంటంటే మీరు మీ పర్సన్ లైఫ్లో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. మీరు వారికి హార్ట్ బ్రేక్ చేసినలాగు, వారిని అంటే సరిగా వారి యొక్క బాగోగులు చూడనట్లుగా, వారికి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వనట్టుగా, మీ పర్సన్ లైఫ్లో ఉండే మీ యొక్క అత్త పాత్ర అంటే అది ఆడవారి తరపు నుంచలైనా మగవారి తరపు నుంచలైనా తను చాలా అథారిటీ ఫిగర్. అంటే తను లైఫ్ తన చేతిలోనే ఉండాలన్నమాట. తను అంటే కొందరికి ఎట్లా ఉంటుందంటే వృద్ధాప్యం వచ్చే వరకు వాళ్ళే పరిపాలన సాగించాలన్నమాట.
అలా అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా వారి యొక్క వయసు అనేది వారికి గుర్తుకు రాదు. అలాంటి వ్యక్తులు కూడా కొందరైతే ఉంటారనమాట. అంటే వాళ్ళు ఎప్పుడు యవ్వనస్తుల్లాగా, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉన్నట్టు, వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా హ్యాపీగా ఉంటే కూడా వాళ్ళు చూసి తట్టుకోలేరు. కొందరు అలాంటి పేరెంట్స్ కూడా ఉంటారండి. మేబీ మీరు తనని ఏదైనా క్రిటిసైజ్ చేసిన మాటలు లాంటివి అన్నా కానీ, లేదంటే మీరు ఫిజిక్ పరంగా చాలా బాగుండినట్లయితే, మీరు మొత్తంగానైతే వారి యొక్క మీ అత్త మామల్ని డామినేషన్ చేసినలాగా ఉంటే, మీరు మిమ్మల్ని వారు ఏంటంటే ఒక పగ అనేది పట్టేసి మీకు ఈ సిచ్యువేషన్ తీసుకురావడం అయితే జరిగింది. వారు వల్లనే మీ యొక్క లైఫ్ అయితే ఇలా చిన్న భిన్నం కావడం అయితే జరిగిందండి. మీకు ద్రోహం అయితే చేశారు. దానివల్ల ఇప్పుడు మీ యొక్క వ్యక్తి సఫర్ అవుతున్నారు, మీరు సఫర్ అవుతూ ఉన్నారు. మీ మధ్యలో కిడ్స్ ఉంటేనే మీరు ఈ జర్నీ ఇన్ని రోజులు చేసి ఉంటారండి. లేదంటే మీ లైఫ్ మీది, తన లైఫ్ తనది కూడా అయి ఉండేది. వారు కూడా సఫర్ అయితే అవుతున్నారు. మీ మధ్యలో మీ యొక్క పిల్లలు కూడా. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ కావాలని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా బాధాకరమైన సిచ్యువేషన్లోకి నెట్టేసి పంపించాను అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తను ఎప్పుడు కూడా మిమ్మల్ని సరిగా చూసుకోలేదు, ఎప్పుడు హార్ట్ బ్రేకే చేశానని మీ గురించి ఇప్పుడు పశ్చాత్తాపం అయితే పడుతూ ఉన్నారు. తనకి ఇప్పుడు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో కూడా సరిగా అయితే అర్థమైతే కావడం లేదు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. తనకున్న లస్ట్ ఎనర్జీ తోటి నేను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిన మాట వాస్తవమే, నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా, నువ్వు నా కోసం ఇప్పటికి కూడా ఎదురు చూస్తున్నావని తెలుసు అని కూడా వారైతే బాధపడుతూ ఉన్నారండి. మీ పర్సన్ ఆలోచనలో అయితే మీకు సంబంధించిన ఆలోచనలు అయితే ఉన్నాయి, వారిలో మార్పు అయితే. కానీ అదంతా కూడా నేను ఎక్స్ప్రెస్ చేయలేను, ఎందుకంటే నాకు యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువ. నేను తగ్గితే మా యొక్క పేరెంట్స్ ముందు నేను చాలా చులకన అయిపోతాను, మా యొక్క బ్రదర్స్ ముందు నేను చులకన అవుతాను, నా చుట్టూతల ఉన్న పరిసరాల ముందు నేను ఫెయిల్ అవుతాను అనేలాగా. అంటే తగ్గి ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ వేసి మీ లైఫ్లోకి వస్తే మీ యొక్క వ్యక్తి అంట వాళ్ళందరి ముందు ఫెయిల్ అయిపోయినట్లంట, అలాగే ఉంటే తను పాస్ అయినట్లట. అది తన యొక్క ఉద్దేశం అండి. అలా ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ మీతోటి రీయూనియన్ కావాలి అంటే మీ అంతటగా మీరు వెళ్ళి వారిని క్షమించండి, ఇకపైన మేము ఎలాంటి తప్పు చేయము, మీ లైఫ్లోనే మీతోటే ఉంటాం, మీ లైఫ్లో మిమ్మల్ని స్టిక్ అయి పెట్టుకొనే ఉంటాము, అంటి పెట్టుకొనే అని అంటే మీ పర్సన్కి చాలా ఎగ్జైట్మెంట్గా వారైతే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. అప్పుడు వారి యొక్క ఈగోకి మీరైతే బూస్ట్ చేసిన అట్లా అవుతారు కదా. అంటే అగ్గికి ఆయుధం పోస్తేనే అది మంట అనేది వస్తుంది కదా. వారి ఈగోని మీరు ఒక స్టేబుల్గా మార్చి బలపరిచిన పర్సన్గా మీరు మారుతారు. అలా అంట చేయండి, చేస్తే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తాను అని వారైతే అంటూ ఉన్నారండి. కొంచెం డిఫరెంట్గా ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో కూడా చూద్దాము. ఎం లెటర్ అండి, S letter, F letter, Z letter, ఈ లెటర్, ఇది నేను అంటేనే వచ్చేసిందండి. H letter, D letter, I letter, ఇవి రావడం అయితే జరిగింది. ఈ లెటర్స్ పైన ఉన్న పేర్ల వాళ్ళకి ఎక్కువగా రెజినేట్ అయితే అవుతాయండి. మీకు రాశుల పరంగా అండ్ మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే ఎప్పుడు వరకు వస్తాయి చూద్దాం. తులారాశి అండి, తులారాశి, మిథున రాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మేషరాశి. మంత్లేమో జనవరి అండి, జనవరి, మే మంత్, నెక్స్ట్ ఇయర్ జనవరిలో కూడా కొందరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొందరికి ఏమో డిసెంబర్, కొందరికి 1 వీక్లో ఈ వీక్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కొందరికి 2 వీక్స్, కొందరికి ఈ మంత్లో కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా ఎప్పుడు వస్తాయో ప్రపోజల్స్ అయితే చూద్దామండి. 18 అండి, 18, 1, 22, 16, 5, 23, 3, 11, 12, 8, 25, 28, 10, 2, 7, 9, 4, 6, 24, 19. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. ఏంజిల్స్ ఇచ్చే సమాధానాలు ఏంటివి పర్సన్ విషయంలో? హ్యాపీ ఫ్యామిలీ వచ్చేసిందండి. అంటే తన లోపల మార్పులు అనేటివి వచ్చింది మాట వాస్తవం. మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి అయితే మీరైతే ఎంజాయ్గా అయితే ఉండబోతూ ఉన్నారు. కమ్యూనికేట్ క్లియర్లీ, అంటే మీరు కూడా తను వచ్చినప్పుడు మీ మనసులో ఒకటి పెట్టుకొని ఒకటైతే అడగడం ఒకటి, చేయడం ఒకటి అయితే చేయకండి. ఏదనుకుంటారో అదే ఇంప్లిమెంట్ అయితే చేయండి. దాని ద్వారా మీ ప్రాబ్లం అయితే సొల్యూషన్ అనేది ఉంటుంది. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో నుంచి ముందుకు వెళ్ళిపోండి.
రీకన్సిడర్, మీ వ్యక్తి అదే కోరుకుంటున్నారు, మీరు వాళ్ళని కలవాలని, మీరు కూడా మీకు రావడం కూడా అదే వచ్చింది, రీకన్సిడర్ అని. కాంప్రమైజ్, మీరు కూడా కాంప్రమైజ్ కండి, ఎందుకంటే తను చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఎవరికైనా ఉన్నట్లయితే వారికి మీరు హెల్ప్ అయితే చేయండి. Ask for help from others, మీరు మీ యొక్క పెద్దల ద్వారా అడిగి మీకు ఏదైనా తెలియనట్లయితే తెలుసుకోండి అని కూడా సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి. Within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్లో చాలా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. బిగ్ హ్యాపీ చేంజెస్, చాలా పెద్ద మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అనేసి కూడా పెండులం గారిని కూడా అడుగుదాము, మీకు ఏం చెప్తారో సమాధానాలు. ఇది ఇటు ఎస్ అండి, ఇది పాసిబిలిటీ, ఇటు నో, ఇది చెక్ అగైన్. యూనివర్స్, వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా తిరిగి రారా, మీరిచ్చే సమాధానాలు. వస్తారా రారా? Thank you universe, thank you divine, thank you angels, thank you gratitude, thank you divine, thank you universe. 100% me person అయితే తిరిగి వస్తారు. ఎస్ఏ చూపెడుతుందండి. చాలా ఫాస్ట్గా కూడా పెండులం అయితే మూవ్ అవుతుంది చూడండి. ఈ మీకు ఇందులో 30 to 40% resonate అయిన పాయింట్సే మీ రీడింగ్ లాగా అయితే రిసీవ్ చేసుకోండి, కానీ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.